నమస్కారం సార్.
నమస్కారం విక్రమ్ గారు.
ఇది అన్న ఎన్టీ రామారావు గారి ఛానల్ అండి, అన్న NTR ఛానల్. ఎక్స్క్లూజివ్గా ఎన్టీ రామారావు గారికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ ఛానల్లో పెడుతున్నాం. మా NTR సెంటనరీ సెలబ్రేషన్స్ సందర్భంగా ఒక కమిటీ ఏర్పాటైంది టిడి జనార్దన్ గారి సారథ్యంలో. NTR లిటరేచర్ Website కమిటీ ఆ ఆధ్వర్యంలో ఈ ఛానల్ నడుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాలు, వారి ఆలోచనలు, అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి కొన్ని మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు, వీటన్నింటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మేము డాక్యుమెంట్ చేయాలనే ఆలోచనతో, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి అనేక విశేషాలని ప్రముఖులు, మీలాంటి ప్రముఖులతో కలిసి ప్రేక్షకులకి పంచాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఇది ముందుగా ఎన్టీ రామారావు గారి గురించి మనం మాట్లాడుకోవాలి. ఎన్టీ రామారావు గారు మీకు తెలుసు, గత ఏడాది 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలుగు ఇండస్ట్రీ, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు కూడా అనేక కార్యక్రమాలు చేశారు. మీరు కూడా హైదరాబాదులో జరిగినటువంటి కార్యక్రమానికి మీరు కూడా ఇచ్చేయటం జరిగింది. ముందుగా అసలు ఎన్టీ రామారావు గారితో మీ బ్రదర్స్కి తొలి పరిచయం ఏ విధంగా జరిగింది?
తొలి పరిచయం అంటే రామారావుకి వీరాభిమాని కృష్ణ గారు. ఏది స్టూడెంట్ డేస్ నుంచి కూడా ఆయన సినిమాలు మొట్టమొదటి నుంచి మాయాబజార్ కానీ, జయసింహ కానీ, సీతారామ కళ్యాణం కానీ.
అప్పటికి ఇద్దరు సూపర్ స్టార్లు ఉండేవాళ్ళు, అందులో ఎన్టీ రామారావు గారు ప్రథములు.
ఆయన జనరల్గా ఆయన అభిమానం ఎక్కువ ఉండేది. అట్లానే ఫిలిం ఇండస్ట్రీకి వచ్చినాక ఆయన మా ఫాదరు రాఘవేశ్వర గారు ఆయన తీసుకొని రామారావు దగ్గరికి వెళ్ళారు. అంటే చక్రపాణి గారు మా ఫాదరు ఫ్రెండ్స్,
నాగిరెడ్డి చక్రపాణి గారి ద్వయంలో చక్రపాణి గారు
మా ఆయన చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన రామారావు దగ్గర కూడా పంపించారు. రామారావు దగ్గర సీతారామ కళ్యాణం తీసేటప్పుడు లక్ష్మణుడు వేషం వేయటానికి కానీ అప్పుడు అంటే బాగా చాలా యంగ్గా ఉన్నావు, కొంత అభివృద్ధిలోకి వస్తావు, తర్వాత ఎప్పుడైనా కలువు అని పంపించారు.
అది తొలి పరిచయం అండి.
అది తొలి పరిచయం ఆయనకి, నాకు కాదు.
అదే కృష్ణ గారికి.
ఆ తర్వాత ఇప్పుడు మన తేనె మనసులు స్టార్ట్ చేశారు. తేనె మనసులు కాకముందు పరువు ప్రతిష్ట అని రామారావు సినిమాలో ఒక చిన్న వేషం వేశారు. అంటే అట్లా చిన్న వేషాలు వేసి పరువు ప్రతిష్ట అని రామారావు తోటి, నాగేశ్వరరావు తోటి ఒక సినిమా ఒకటి, పదండి ముందు కానీ జగ్గయ్య గారితో చిన్న వేషాలు 3 సినిమాలు వేశారు. ఆ తర్వాత తేనె మనసులు సెలెక్ట్ అయ్యారు.
కానీ అంటే కెమెరా టెస్ట్ చేసింది మాత్రం తేనె మనుషులు అంటారు ఆదుర్తి సుబ్బారావు గారు.
కొత్త ఆర్టిస్టులు కావాలని ఆయన వాళ్ళు ఓపెన్గా అడ్వర్టైజ్మెంట్ వేయటం, అడ్వర్టైజ్మెంట్లో ఈయన స్టిల్స్ పంపించడం, ఆ స్టిల్స్ పంపించిన వాటిలో వాళ్ళు సెలెక్ట్ చేయటం కొంతమందిని, తర్వాత ఫైనల్లోగా నలుగురు అబ్బాయిల్ని నలుగురు అమ్మాయిల్ని సెలెక్ట్ చేశారు. నలుగురు అబ్బాయిల్లో ఈయన రామ్మోహన్తో పాటు కృష్ణరాజు, చంద్రమోహన్ రెడ్డి కూడా ఉన్నారు.
అంటే ఎన్టీ రామారావు గారు ఎంకరేజ్ చేశారండి స్టార్టింగ్లో, అంటే ఫీల్డ్కి రమ్మన్నారా?
రమ్మన్నారు, పనికి వస్తావు, బాగుంటుంది, వాయిస్ మెచ్యూర్ అవ్వాలి, you are too young, ఇప్పుడే ఇంక కొన్ని 2-3 ఏళ్ళ తర్వాత కనిపించమని చెప్పారు. తర్వాత తేనె మనసులు అయిన తర్వాత ఆయన తోటి
తేనె మనసులు పెద్ద హిట్ అయింది.
అది అయింది.
తర్వాత కలిశారా?
తర్వాత కలిశారు. తర్వాత స్త్రీ జన్మ అనే సినిమా ఇద్దరు కలిసి యాక్ట్ చేశారు. ఫస్ట్ కలిసి యాక్ట్ చేయడం. తేనె మనసులు అయిన తర్వాత రెండో సినిమా గూఢచారి, గూఢచారి తర్వాత ఇమీడియట్ ఈ అట్లా విశ్వేశ్వరరావు సినిమా ఒకటి,
చిన్ననాటి స్నేహితులు చేసినట్టున్నారు కదా తర్వాత
చిన్ననాటి స్నేహితులు, 4-5 సినిమాలు చేశారు. విచిత్ర కుటుంబం రామారావుతో, ఇవన్నీ చేసినాక మేము సొంతంగా ప్రొడక్షన్ పెడదామని, దానికి కూడా స్ఫూర్తి రామారావురే.
రామారావు గారు
అంటే ఒక ఆర్టిస్టు ఎదుగుదలకి రామారావు త్రివిక్రమరావు కలిసి ఎన్ఐటి బ్యానర్ స్థాపించినాక వాళ్ళు తీసిన మొట్టమొదటి 2 సినిమాలు చూస్తే మీరు పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు ఉంటాయి. అంటే ఎక్స్పెరిమెంటల్, అది కాదు అని కమర్షియల్ యాంగిల్కి వచ్చారు.
ఎక్స్పెరిమెంటల్
కమర్షియల్ యాంగిల్లో వచ్చింది జయసింహ. జయసింహతోనే NTR ఎన్ఐటి బ్యానర్ బాగా ఎస్టాబ్లిష్ అయింది. అట్లానే వరుసన సీతారామ కళ్యాణం, పాండురంగ మహత్యం, డిఫరెంట్ జోనర్లో అట్లా ఎన్ఐటి సంస్థలాగా మనం కూడా పెట్టాలి అనేది మా పద్మాలయ స్ఫూర్తి.
పెట్టాలని అంటే వెళ్ళి ఏమైనా సలహాలు లాంటివి అడిగారా?
అలా పెట్టడం అయితే పెట్టాం. కానీ మోసగాడు మోసగాడు సినిమా తీసినాక ఆయనకు చూపించడం రిలీజ్ ముందే, ఆయన చూడగానే బయటకు వచ్చినాక చాలా బాగా చేశారు బ్రదర్, మంచి సినిమా అవుద్ది అని చెప్తూ, దీంట్లో లేడీస్ మిస్ అవుతారనే ఫీలింగ్ ఉంది నాకు.
అంటే లేడీ సెంటిమెంట్,
లేడీస్ సెంటిమెంట్ అంటే లేడీస్ ప్రేక్షక ఆదరణ తక్కువ ఉంటుంది, బట్ కమర్షియల్ హిట్ అవుద్ది.
ప్రేక్షకులు
ఆయన చెప్పినట్టే బాగా పెద్ద హిట్ అయింది. అయినా కొంత వచ్చిన తర్వాత ఆగిపోయింది కలెక్షన్స్. కానీ ఇప్పుడు జనంలో సూపర్ డూపర్ హిట్ అనే పేరుంది. కానీ
అంటే మహిళా ప్రేక్షకులకి కొంచెం
ఆయన చెప్పింది పూర్తిగా తీసుకొని 12 కాపురం ప్లాన్ చేశాం. నెక్స్ట్ 12 కాపురం ఫ్యామిలీ ఓరియంటెడ్, అది సక్సెస్ అయిన తర్వాత ఆయన చీఫ్ గెస్ట్గా పిలిచాం 100 డేస్ ఫంక్షన్కి. బెజవాడ వచ్చారు ఆ రోజున ఊర్వశి థియేటర్లో 100 డేస్ ఫంక్షన్. దానికి అక్కడే స్పాంటేనియస్గా ఆయన అన్నయ్య అడగటం, నెక్స్ట్ సినిమా మీరు మాకు చేస్తే డేట్స్ ఇస్తే చేస్తాను అన్నగారు అంటే, అలాగే ఆయనే స్టేజ్ మీద స్పాంటేనియస్గా అనౌన్స్ చేశారు, నెక్స్ట్ సినిమా బ్రదర్తో సినిమా చేస్తాను, బ్రదర్ సినిమా.
దేవుడు చేసిన మనుషులు బ్రదర్ కృష్ణ గారు ఏమని పిలిచేవాళ్ళు అండి? బ్రదర్ అనేవాళ్ళు, కృష్ణ గారు బ్రదర్ అనేవాళ్ళు.
ఏం బ్రదర్ అనేవాడు. అట్లా దేవుడు చేసిన మనుషులు, దేవుడు చేసిన మనుషులు చాలా ఉన్నాయి. దాంట్లో ముందు హరికృష్ణ గారి పెళ్ళికి నిమ్మకూరు పిలిచారు ఆయన. మేము అప్పుడు ఆంధ్ర స్టేషన్ పీక్లో ఉంది 72లో.
72
పీక్లో ఉన్నప్పుడు మొత్తం బంద్ అయినా కూడా కారు వేసుకొని వెళ్ళి వచ్చాం పెళ్ళికి నిమ్మకూరు.
పెళ్ళికి వెళ్ళారా? బందర్లో తీసినట్టున్నారు చాలా కొంత సినిమా అది, దేవుడు చేసిన మనుషులు
బందర్లో చేసి ఇది అయిన తర్వాతే షూటింగ్.
షూటింగ్ అవుతుంది.
అప్పుడు నిమ్మకూరు పెళ్ళికి వెళ్ళాము హరికృష్ణ. తర్వాత మద్రాస్లో పవర్ కట్ ఉంటే దేవుడు చేసిన మనుషులు షూటింగ్ ఎక్కడ చేస్తున్నారు ఏం బ్రదర్ అని మా బ్రదర్ హనుమంతరావుని అడిగితే, అదే కొంచెం 2-3 రోజులు ఫైనలైజ్ చేద్దామని బెంగళూరు ఫైనలైజ్ చేసి, మద్రాస్లో పవర్ కట్ ఉంది అప్పుడు, స్టూడియోస్లో పవర్ లేదు, ఇప్పుడులాగా జనరేటర్ లేవు.
ఓకే, షిఫ్ట్ చేద్దాం.
అందుకని ఇక బెంగళూరు స్టూడియో బుక్ చేసి అక్కడ shooting, Bengaluru, Mysore, Ooty. First time ఆయన బసవతారకం గారు తీసుకురావటం స్టూడియో షూటింగ్లకి. అంటే షూటింగ్ ఫ్లోర్కి వచ్చేవాడు కాదు, కానీ బెంగళూరు కానీ మైసూరు కానీ ఊటీ కానీ ఆయన వెంట వచ్చారు, తోడు వచ్చారు.
ఓకే, తోడుగా
అంతకుముందు అంత అవుట్డోర్లు చేసేవాడు కాదు, ఆవిడెప్పుడు ఇల్లు వదిలి బయటకు వచ్చేవారు కాదు.
బయటకు వచ్చేది.
మా వాళ్ళందరితో, మా మదర్ వాళ్ళందరితో బాగా
ఇప్పుడు అనుబంధం బాగా పెరిగింది. కానీ అందులో కూడా చాలా పవర్ఫుల్ రోల్ రామారావు గారు.
పవర్ఫుల్ రోలు.
జయలలిత యాక్ట్ చేసింది రంగారావు గారు
రంగారావు, ఎస్వి రంగారావు పోటాపోటీగా చేశారు ఇద్దరు. అవుట్డోరు సాంగ్ క్లైమాక్స్ బందరు చేద్దామని ఆయన బందరు ఈ జనంలో చేయగలమా అని కొంచెం డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే మా బ్రదర్ హనుమంతరావు అది చేద్దామని కొంచెం ఆయన చేయగలమా లేదా జనంలో అసలు షూటింగ్ ఏంటి ఎట్లా చేయగలం బందరు వీధుల్లో.
ఆ కోనేరు సెంటర్లో తీసుకు
నేను ఆయన అడిగాను అకామిడేషన్ ఎక్కడ అంటే బందరు జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ లేకపోతే ఇట్లా అడిగి ఎక్కడ ఏంటి మా ఊరు వచ్చి మమ్మల్ని ఎక్కడ మీరు అకామిడేట్ చేస్తారా అని. నిమ్మకూరులోనే ఉండి రోజు వచ్చేవాడు.
దగ్గరే కాబట్టి పామరు
నిమ్మకూరులో ఉండి రోజు షూటింగ్ వచ్చి వెళ్ళేవాడు. మీరు టైం చెప్పండి, స్పాట్ చెప్పండి వస్తారు.
కరెక్ట్ పర్ఫెక్ట్ టైంకి వస్తారని పేరు ఉంది కదండి ఆయనకి.
ఆయన డిసిప్లిన్ మార్నింగ్ 7 అంటే 7, ఏం మారదు.
అంటే ఆయన ఒక బెంచ్ మార్క్ ఏర్పాటు చేశారు అందరికీ, మిగతా వాళ్ళకి.
డిసిప్లిన్ ఇండస్ట్రీలో జనరల్గా ఆయన ఫాలో అయ్యేవాళ్ళే.
అదే
డిసిప్లిన్ ఇప్పుడు అయితే పోయింది కానీ అప్పుడు అయితే మరి ఆ టైమింగ్ సెన్స్ ఆయనతోనే స్టార్ట్ అయింది.
ఈ పోటీ ఎప్పుడు వచ్చిందండి ఎన్టీ రామారావు గారికి కృష్ణ గారికి? అంటే ఫ్యాన్స్ మధ్య కొంచెం పోటీ వచ్చేది కదా, అది లేట్ 70s?
అది సిచ్యువేషన్ పరంగా ఫ్రమ్ టైం టు టైం దేవుడు చేసిన మనుషులు అక్కడ షూటింగ్ చేసాం. ఆయన బర్త్డేకి మమ్మల్ని అందరినీ నిమ్మకూరు పిలిచారు. ఆయన అంతకుముందు బర్త్డేలు చేసుకునేవాడు కాదు. కాకతాళీయంగా 28 షూటింగ్ అక్కడే బందర్లో.
ఓకే,
భోజనానికి ఎక్కడన్నా మేము ఏర్పాటు చేద్దాం అనుకున్నాం బర్త్డే, లేదు మీరే రండి అందరూ నిమ్మకూరు అందరిని యూనిట్ అందరినీ మోస్తూ బాగా వడ్డిస్తారు.
చిన్న పార్టీ లాగా. అంటే మంచి హోస్ట్ ఆయన, దగ్గరుండి వడ్డిస్తారని ఒక పేరు ఉండేదండి అప్పటి నుంచే.
కోడిలో ఏ పార్ట్ ఏంటో కూడా చెప్తారు.
కోడి కూర వడ్డిస్తారా?
అలా బాగా ఉండేది. మేము దేవుడు చేసిన మనుషులు రిలీజు పెద్ద హిట్ అయింది, సూపర్ డూపర్ హిట్.
మీరు అంత అనుబంధం ఉన్న కృష్ణ గారు
ఇంకా సీతారామరాజు నెక్స్ట్ తీద్దామని మేము అల్లూరి సీతారామరాజు అంటే మేము తయారు చేసుకున్న స్క్రిప్టు మాకు నమ్మకం ఉంది. కొంచెం ఆయన ఎవరి చేత రాయించినట్టున్నారు స్క్రిప్టు, అంటే కొంచెం డ్రైగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఇప్పుడిప్పుడే కుర్రాళ్ళు పైకి వస్తున్నారు, మంచి కరెక్ట్ కాదు, మంచిది కాదు అని
ఎవరు చెప్పారండి?
రామారావు
రామారావు గారు చెప్పారు. అంటే తెలిసి పిలిపించారా?
కలిసి మా బ్రదర్ని పిలిచారు హనుమంతరావుని. లేదు మీరు చేద్దాం అనుకుంటే మేము మానేస్తామని కూడా అన్నారు.
ఆఫర్ చేశారు.
లేదు నేను ఎందుకు చేయలేదు అది ఆలోచించుకోవాలి మీరు, దాంట్లో కమర్షియల్ ఎలిమెంట్లు తక్కువ ఉన్నాయి, లేవు, డ్రైగా ఉండే సినిమా చేతులు కాల్చుకుంటారు. నేను ఎప్పుడో వాళ్ళు చేసిన సినిమా పాటల పుస్తకంలోనే మా రాబో చిత్రం అల్లూరి సీతారామరాజు అనేసారు రామారావు
అంటే 60sలో.
58, 59. కానీ వాళ్ళు తయారు చేసుకున్నారు స్క్రిప్ట్, ఆయన తయారు చేసుకున్నారు. కానీ ఆయన తీసుకున్న అంటే సీన్సే కదా, సినిమాటిక్ ట్రీట్మెంట్ అది డ్రైగా ఉంది. ఆయన ఎవరి చేత రాయించారు అది. మేము అది కమర్షియలైజ్ చేసుకుంటూ మేము ట్రీట్మెంట్ చేసాము. మాకు
అంటే మీకు ఎందుకు వచ్చిందండి ఆలోచన అల్లూరి సీతారామరాజు గారు?
మా సినిమాలు ఒకటి మేము చూస్తే మీరు జోనర్లో మొట్టమొదటి మోసగాడు మోసగాడు ఒక action picture, banner establishment. Next family cinema అంటే మళ్ళీ పండంటి కాపురం అల్టిమేట్ ఫ్యామిలీ సబ్జెక్ట్స్లో ఇప్పటికీ చెప్తారు అది.
12 కాపురం,
నెక్స్ట్ మల్టీ స్టార్ రామారావుతో పాటు కృష్ణ గారు అందరూ, మిగతా అంతా పెద్ద స్టార్స్ దాంట్లో శ్రీరంగారావు కానీ, స్టార్స్ జగ్గయ్య గారు, కాంచన, ఇట్లా. ఇంకో జోనర్లో తీయాలి, జోనర్లో తీయాలంటే
కొంచెం చారిత్రాత్మకమైనది,
రామారావు మాకు స్ఫూర్తి. ఎన్ఏటి మీరు ఫస్ట్ ఆయన 4 పిక్చర్స్ తీసుకుంటే కమర్షియల్ ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. జయసింహ ఒక ఫోక్లోర్, అట్లానే పాండురంగ మత్స్యం ఒక భక్తి ప్రధానమైన లేడీస్ పిక్చరు, ఒక సీతారామ కళ్యాణం, అసలు రావణాసురుడు వేషం వేద్దామనే థాట్ ఎట్లా వచ్చిందో మరి ఒక హీరోగా ఉండి ఆ క్యారెక్టర్ కనిపిస్తూ ఉంటుంది.
యాంటీ హీరో
ఇవాళ మీరు చూసినా సీతారామ కళ్యాణంలో సీన్స్ గుర్తొస్తుంటాయి రామాయణంలో. అంటే రావణ విలన్ క్యారెక్టర్ని ఒక మ్యాగ్నిఫై చేసి చూపించడం, యాక్టింగ్ చేయటం, అట్లా ఆయన గులేబకావళి కాదు వరుసన మీరు చూసుకోండి, అవి అన్నీ ఖర్చు పెట్టారు, బాగా తీశారు.
అంటే off beat pictures.
ప్యారలల్గా విజయ ప్రొడక్షన్ సినిమాలు వచ్చినా ఈ రెండు బ్యానర్ల సినిమాలే ఆయనకి కెరీర్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి. మిగతా ఎన్ని వచ్చినా
అంటే సొంత బ్యానర్ అంటే తమ భావాలు అనుగుణంగా తీయచ్చు.
మనం నచ్చింది బయట ప్రొడ్యూసర్లు తీయలేరు, ఖర్చు పెట్టి తీయలేరు, ఏమో రిస్క్ ఏమోననే ఫీల్ అవుతారు. దాని మీద భేదాభిప్రాయం. అది భేదాభిప్రాయం అంటే మేము పోట్లాడుకుంది వీధులు పడి చేసింది కాదు. దాంట్లో
అంటే ఆయన చేసిన సూచనని మీరు కొంచెం ఓవర్లుక్ చేసి రిస్క్ తీసుకుందాం అనే దీంతో మీరు ముందుకెళ్ళిపోయారు.
ఆయన కూడా ఏంటంటే మా బాగువారే చెప్పింది, వీళ్ళు ఏదైనా నష్టపోతారేమో, ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నారు మంచి కుర్రాళ్ళు అనే అభిప్రాయం ఆయనకి. అది స్వీకరించాల.
అంటే ఆయనకు కూడా అల్లూరి సీతారామరాజు వేయాలనే ఒక బలమైనటువంటి కోరిక ఉండేదని అనేవాళ్ళు.
ఉంది ఆయనకి ఉంది కానీ ఆయన రాసుకున్న స్క్రిప్ట్లో అది లేదు ఆ బలం అని ఆయన ఫీలింగ్. మేమైతే చూడాలి ఆయన ఏం రాసుకున్నారు, ఆయన ఎక్స్ప్రెషన్ అది.
అది కమర్షియల్ ఎలిమెంట్స్ లేవని ఫీల్ అయ్యారు.
మేము రాసుకున్న దాంట్లో మాకు కమర్షియల్ ఎలిమెంట్స్
అన్నీ తగినాయి,
చేసామనేది మా ఫీలింగ్ ఉంది.
అన్నీ కుదిరినాయి మీకు.
ఇది అట్లానే కృష్ణ గారికి ఒక ల్యాండ్ మార్క్ సినిమా లాగా మిగిలిపోయింది అది. ఇట్లా చిన్న భేదాభిప్రాయాలు. తర్వాత
అంటే మీకు నేను అనుకోవటం ఏంటంటే భేదాభిప్రాయాలు ఎప్పుడైతే కురుక్షేత్రం తీసినప్పుడే బహుశా వచ్చి ఉండాలి.
కురుక్షేత్రం కూడా అది కూడా ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు పాండవవనవాసం తీశారు కదా, ఆయన స్టార్ట్ చేశారు, మాకు సంబంధం లేదు. ఆయన మధ్యలో ఆగిపోద్దామని అనుకొని మే అంత భరించలేడేమో నేను
అప్పుడేటప్పటికి దానవీర శూరకర్ణ అనౌన్స్ చేయలేదండి.
అప్పటికి చేయలే
అంటే ముందు మీరే చేశారు
ముందు. ఆయన కూడా సైమల్టేనియసే, అది కాకతాళీయమే.
కాకతాళీయంగా.
అసలు ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు రాఘవేంద్రరావు శ్రీదేవిని పెట్టుకొని కృష్ణ గారు డేట్స్ ఇచ్చారు అసలు ముందు ఆంజనేయులు గారికి. రాఘవేంద్రరావు ఆంజనేయులు గారు సినిమా చేయలేడేమోనని ఆయన కాకుండా రామానాయుడుకు చేద్దామని అన్నారు. కృష్ణ గారు నేను లేదు ఆంజనేయులు గారికి మాట ఇచ్చాను, రామానాయుడు గారికి వేరే సినిమా ఎప్పుడన్నా చేస్తాను కానీ నేను ఈ సినిమా చేయలేదు అని ఆయన మాట కట్టుబడి డేట్స్. అప్పటికి చాలా సినిమాలు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ పిక్చర్లు. అది పోటాపోటీగా ఒకరోజు రిలీజ్ అవ్వాల్సి వచ్చింది, జనవరి 14.
కానీ నాకు తెలిసి దానవీర శూరకర్ణ బెటర్గా ఆడినట్టుంది.
అదే బయటగాడు అంటే దాని వెంకటకవి గారి పద్యాలు దానికి పెద్ద ఎసెట్ అయింది. రెండోది రామారావు దుర్యోధనుడి వేషం చాలా అద్భుతంగా చేశారు.
కొంత సోషల్ మెసేజ్ కూడా ఇచ్చినట్టున్నారు డైలాగ్స్లో.
సీతారామ కళ్యాణంలో రావణాసురుడిగా ఎలా చేశారు, మీరు దానవీర శూరకర్ణలో దుర్యోధనుడిగా అంతకన్నా అద్భుతంగా చేశారు. నెగిటివ్ క్యారెక్టర్లో చేయటం
ఒక సోషల్ మెసేజ్ ఇచ్చారు. సో దాని తర్వాత కొంచెం డిఫరెన్సెస్ పెరిగినాయా?
డిఫరెన్సెస్ అలానే ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ వైఆర్ బొమ్మలు ఒకమారి పత్రాన్ని కలిసి చేశారు సినిమా.
అవును, కలిసి చేశారు కదా.
అక్కడే ఆ షూటింగ్ అప్పుడే అన్నయ్యతోటి ఇట్లా పార్టీ పెడుతున్నాను బ్రదర్, మీరు ఎవరికి చెప్పట్లేదు, మీకు నాగేశ్వరరావుకి చెప్తున్నాను. అంటే నేను చాలా అప్పటికి ఆయన 10-14 సినిమాలు చేస్తుండేవాడు. నేను ఇప్పుడిప్పుడే ఎస్టాబ్లిష్ అయ్యాను, సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది కానీ రాజకీయాల్లోకి నేను రాలేనని చెప్పారు.